శివుడి మీద ఒక పాట రాశాను, బాగుంటుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వమంతా నిండి ఉన్న విశ్వేశ్వరా, విశ్వమంతా నిండి ఉన్న విశ్వేశ్వరా, విశ్వములో అణువణువు నీవే శివా, విశ్వములో అణువణువు నీవే శివా, విశ్వములో ప్రాణులకు నీవే ఆధారము, విశ్వములో ప్రాణులకు నీవే ఆధారము, విశ్వములో జీవులకు నీవే శరణము, విశ్వములో జీవులకు నీవే శరణము. ఈ విశ్వమే ఒక శివలింగమైతే, ఈ విశ్వమే ఒక శివలింగమైతే, దానిని పూజించగల సమర్థుడెవ్వడు, దానిని పూజించగల సమర్థుడెవ్వడు. అనంతకోటి బ్రహ్మాండములు నీలోనే ఉన్నాయి, అనంతకోటి బ్రహ్మాండములు నీలోనే ఉన్నాయి. విశ్వమును నడిపించే విశ్వనాథుడవు, విశ్వమును నడిపించే విశ్వనాథుడవు. ఆది దంపతులైన శివపార్వతులకు హృదయపూర్వక నమస్కారము. ఆది దంపతులైన శివపార్వతులకు హృదయపూర్వక నమస్కారము. కుబేరుడుకైనా దానమివ్వగల దాతవు నీవేలే, కుబేరుడుకైనా దానమివ్వగల దాతవు నీవేలే. విశ్వమంత నిండి ఉన్న విశ్వేశ్వరా, విశ్వములో అణువణువు నీవే శివా. విశ్వమంత నిండి ఉన్న విశ్వేశ్వరా, విశ్వములో అణువణువు నీవే శివా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమః శివాయ.